మరి ఆ పని లేనప్పుడు ఆ వారం రోజుల్లో పాపము ఏదో ఒక రూపంలో ప్రవేశించదా? అబద్ధం రూపంలో కానీ, మోసం రూపంలో కానీ, పాపపు చూపు కానీ, నడక కానీ, ఆలోచన కానీ, ఏదో ఒక రూపంలో ప్రవేశించి ఆ పాపం కొద్దిగా కొంచెమే ప్రవేశిస్తుంది. ఏమంటే నిప్పు కొంచెమే, అగ్గిపుల్ల అంతా ఎంత ఉందండి? అగ్గిపుల్ల కొంచెమే, కానీ గడ్డి వామని తగలబెడితే ఎంత అయింది మంట? పాపం కూడా అంతే, కొంచెమే ప్రవేశిస్తుంది అబద్ధంలాగా. ఆ పాపం ఏమైపోయింది తెలుసా? అది పెరిగి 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 పెద్దదైపోయి చివరికి దేవునికి దూరం చేసి నరకానికి నెట్టేస్తుంది. అలాంటి పాపం మనలో ప్రవేశించకుండాలంటే సత్క్రియలు అనగా దేవుని యొక్క పనులు ఏదో ఒక రూపంలో మనం చెయ్యాలి అని మీకు ఎప్పటి నుంచో చెబుతూనే ఉన్నాను. ఏ ప్రసంగం చేసినా పని చేయాలి, పని చేయాలి, మనం పని చేయాలి అని చెబుతూనే ఉన్నాను. దయచేసి పని అనేది మనం మొదలు పెట్టాలి. ఏమంటే మనం అనుకున్నాం కదా, ఈ నెల నుంచి సెమినార్లు చేద్దాం అనుకున్నాం, మరి ఈ నెల గడిచిపోతుంది. మరి పని అనేది ప్రారంభించలేకపోతున్నాం. అంటే మనలో పాపం ప్రవేశించుతుందా? నాలో కూడా ప్రవేశించుతున్నారా? మీలో కూడా ప్రవేశించుతున్నారా? అందుకే పనికి ఆటంకం అయిపోతుంది. చూడండి ఒకసారి మనం చూద్దాం. ఏమంటే ఆది కాండం ఒకసారి చూడండి, ఆది కాండం నాలుగో అధ్యాయం ఏడో వచనంలో పాపం ఎక్కడి నుంచి ప్రవేశిస్తుందో మనం ఇక్కడ చూద్దాం. ఆది కాండము నాలుగో అధ్యాయం ఏడో వచనం, ఆది కాండము నాలుగో అధ్యాయం ఏడో వచనం,
నువ్వు సత్క్రియ చేసిన యెడల
నీవు సత్క్రియలు చేసిన యెడల తల ఎత్తుకొనవా?
తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని యెడల వాకిట పాపం పొంచి ఉన్నది.
సత్క్రియలు చేయకపోతే చూశారండి, సత్క్రియలు చేస్తే జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా వాక్యం వినండి. ప్రార్థనకు వచ్చినాక ఎందుకు మీరు ఇలా? ప్రియమైన దేవుని వాళ్ళారా, చెప్పబడుతున్న కొద్ది మాటలను శ్రద్ధగా వినండి. పాపము ఇక్కడ ఏమంటున్నాడండి, ప్రవేశించకుండా ఉండాలంటే ఏం చెబుతున్నాడు?
నువ్వు సత్క్రియ చేసిన యెడల
నీవు సత్క్రియలు అనగా దేవుని పనులు చేస్తే తల ఎత్తుకొని నీవు నిల నిలబడగలవు దేవుని సన్నిధానంలో.
తల ఎత్తుకొనవా? సత్క్రియ చేయని యెడల వాకిట పాపం పొంచి ఉన్నది.
అదే చేయకపోతే తల దించుకొని దేవుని సన్నిధానంలో దోషిగా కనపడాల్సి వస్తుంది. ఏమండి, సత్క్రియలు చేస్తే పాపం ప్రవేశించడానికి అవకాశం ఉండదు. అదే కనుక సత్క్రియలు చేయకపోతే పాపం ఎక్కడుందంట? మన వాకిటే ఉంది. ఎప్పుడు ప్రవేశిద్దామా ప్రవేశిద్దామా ప్రవేశించుదామా ప్రవేశించుదామని అది మన పక్కనే ఉంటుంది పాపం. ప్రియమైన దేవుని వలన ఆ పాపం మనలో ప్రవేశించిందంటే సత్క్రియలకు దూరమైనట్టే. అంటే పాపము చూశారంటే మనిషిని దోషిగా దేవుని ఎదుట నిలబెడుతుంది. పాపం ఎంత భయంకరంగా చూసారండి, దోషిగా నిన్ను ఎక్కడ నిలబెడుతుంది తెలుసా? దేవుని సన్నిధానంలో నిలబెట్టింది. అలాగే నరకంలో కూడా దోషిగానే నిన్ను నెట్టేస్తుంది. దేవుని యొక్క న్యాయపీఠం కాడ క్రీస్తు రెండో రాకడలో వచ్చినప్పుడు అందరినీ లేపుతాడు. అప్పుడు మనందరినీ ఆయన పాద సన్నిధి నిలబడాల్సి వస్తుంది. అప్పుడు మరి నువ్వు దోషిగా నిలబడాలనుకుంటున్నావా?
లేదా నీతిమంతుడిగా నిలబడాలనుకుంటున్నావా? ఆలోచించాలి ఒకసారి మనం. ఏమండి, దేవుని యొక్క సన్నిధానంలో మనం ఎలా ఉండాలి? నీతివంతులుగా, నీతిగా ఉండాలనేది దేవుని యొక్క మాటలు మనకి తెలియజేస్తుంది.
పడట్లా.
ఒకసారి చూడండి, యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదో వచనం నుంచి ఇరవై ఆరో వచనంలో ఇక్కడ ఒక మాట మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. శ్రద్ధగా వినాలి, కొద్ది మాటలు విన్నా కానీ.
యాకోబు పత్రిక.
రెండో అధ్యాయము పదో వచనం నుంచి ఇరవై ఆరో వచనం వరకు మనం ఇక్కడ చూద్దాం.
ఎవడైనను ధర్మశాస్త్రమంతయు
ఎవడైనను ధర్మశాస్త్రం అంతయు గైకొని ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోతే ఆజ్ఞ అన్నిటి విషయంలో ఆ పాపి అయిపోతాడు.
గైకొనియు ఒక్క ఆజ్ఞ విషయములో తప్పిపోయిన ఎడల ఆజ్ఞ అన్నిటి విషయంలో అపరాధిగాగును.
చూసారండి, మనం ఇంతవరకు ఎన్నో నీతి కార్యాలు అన్నీ చేసినామండి.
ఏం చూస్తున్నావు అన్నీ?
చేసిన మనలో ఒక పాపం అనుకోని విధంగా ప్రవేశించింది అనుకోండి, ఈ చేసిన సత్క్రియలన్నీ ఏమైపోతాయి అంట? నిష్ప్రయోజనం అయిపోతాయి. అంటే పాపం చూసారండి, మనం ఎంతకాలం ఎన్ని సంవత్సరాలు దేవుని కోసం నీతిగా బ్రతికాము, దేవుని కోసం బాప్తిసం పొందాము, దేవుని కోసం సంఘంలో చేర్చబడ్డాము, దేవుని కోసం నిత్యము పనులు చేస్తూనే ఉన్నాం. ఈ సమయంలో ఏదో ఒక సమయంలో మనం సత్క్రియలను మానేసుకుంటూ ఉన్న సమయంలో పాపం వెంటనే ప్రవేశించింది. ఆ పాపం మనం చేసిన సత్క్రియలను ఏం చేస్తుంది? పాడు చేసేస్తుంది. అంటే పాపం చూసారా, మరొక కోణంలో ఆలోచిస్తున్నాం. పాపం ఏం చేస్తుంది మనల్ని? దేవుని పనిలో నుండి చేసిన పనులన్నిటినీ పాడు చేసేస్తుంది. దేవుడు చే దేవుని కోసం మనం చేసిన ఆ పనులన్నీ దేవుని సన్నిధానంలో అవన్నీ లెక్కకు రాకుండా పోతాయి.
వచ్చేస్తుంది.
అవి లెక్కకు రాకుండా పోయినామంటే మనం దేవుని పనిలో
నాకు పని సావట్లా నిన్ను ఒకదాని.
అయిపోయినాయి.
లేనట్టే, దేవుని పనిలో లేనట్టే.
మీ గోలేంది అనుకుంది.
దేవుని పనిలో లేకుండా పోతే.